సంఘమని ఆయన దేహాన్ని గురించి పట్టింపు లేకుండా ఎంతకాలం బతుకుతాం? కాకి వలె కలకాలం బతకడం కంటే పావురం వలె కొద్ది కాలం బతకడం మేలు కాదా? సౌలు వలె నలభై ఏళ్ళు బతకడం కంటే దావీదు వలె యవనస్తుడిగా ఉండడం మేలు కాదా? కయీను వలె దేశదిమ్మరై తిరుగుట కంటే హేబెలు వలె హతసాక్షి ఉండడం మేలు కాదా? దేవుని పరిచర్యను మానేసి వెళ్ళిన దెమొత్రే వలె ఉండటం కంటే దేవుని పరిచర్యలో ముందుకు సాగిపోయిన తిమోతి వలె ఉండటం మేలు కాదా? దైవ కార్యానికి దూరంగా వెంబడిస్తున్న గొప్ప జన సమూహం వలె ఉండటం కంటే యేసు యొక్క శిలువ దగ్గరున్న మరియా సలోమి వలె ఉండటం మేలు కాదా? యేసు దేహానికి దెబ్బలు కొట్టిన రోమా సైనికుల వలె ఉండటం కంటే యేసు దేహము నాకు కావాలని తెగించే అరిమతయియ యోసేపు వలె ఉండడం మేలు కాదు? దేవుని జనమా, ఎవరి కొరికి బ్రతుకు, ఎవరి కొరికి దినాలు, ఎవరి కొరికి ఆయుష్, ఎవరి కొరికి పరిచర్య, ఎవరి కొరికి సేవ, ఎవరి కొరికి సంఘము, ఎవరి కొరకు? తెగించి అరిమతయియ యోసేపులుంటే యేసు దేహం ఇవ్వబడుతుంది. బైబిల్లో రాయబడింది, యేసు దేహం దానికి ఇచ్చిన తర్వాత దాన్ని శుభ్రం చేసి. సాధారణంగా ఎవరైనా మన ఇంట్లో చనిపోతే మనం ఏం చేస్తాం? వారికి చివరిసారని జెంట్స్ అయితే వాళ్ళకి పెద్ద కోట్ వేసి, టై కట్టి, అద్దాలు పెట్టి, షూ వేసి, సాక్స్లు వేసి, తర్వాత ఇంకేదైనా వాళ్ళు వాచ్ కట్టుకుంటే వాచ్ పెట్టేసి వీలైనంత దాకా. ఎందుకు బ్రదర్ అలాగ చేస్తారంటే పెళ్లి కొడుకుగా పంపిస్తున్నామా. మా నాన్న పెళ్ళైనప్పుడు మేము లేము, కానీ మా నాన్న పార్థివ దేహము భూస్థాపనకి వెళ్ళేటప్పుడు ఉన్నాము కనుక మేము పెళ్లి కొడుకు వలె మా నాన్నను పంపిస్తాము. నలుగురు తమ్ముళ్ళు ఏమయ్యారు, ఇద్దరు చెల్లెళ్ళు ఏమయ్యారు? ఆఖరిసారిగా వచ్చి వారి కన్నీటితో పార్థివ దేహానికి.